Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఇప్పటికే మహిళలకు, డ్వాక్రా మహిళలకు పలు సంక్షేమ పథకాలు అయితే రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త ముందుకైతే వచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాన్ని అయితే ఈ తేదీలో ఎగ్జాక్ట్లీ ఈ తేదీలో అయితే తీసుకురాబోతుంది. మహిళల ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఆ సంక్షేమ పథకం ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలు, అదేవిధంగా రాష్ట్రంలో రేషన్ కార్డు కలిగి ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రతి నెల కూడా ఖాతాలు అయితే పదిహేను వందలు అయితే జమ చేయబోతుంది. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రేషన్ కార్డు ఉన్న మహిళ అయితే పొందొచ్చండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లికేషన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు, మీ దగ్గర అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఈ పథకం డబ్బులు మిస్ కాకుండా మీరు పొందాలంటే ఏ విధంగా ముందుగా మీరు ఏర్పాట్లు చేసుకోవాలి అనేది కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేద్దామండి. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వరుసగా ఇప్పుడు దాకా చాలా సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్లో భాగంగా ఉన్నటువంటి పథకాలన్నీ కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. సూపర్ సిక్స్లో ఉన్నటువంటి పథకం మరో పథకం ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి కుటుంబంలో ఎవరైతే మహిళలు ఉంటారో వారి వారికి ఒక్కరికి సంబంధించి రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో, అదేవిధంగా ఆర్థికంగా బలహీనంగా ఎవరైతే ఉంటారో, ఆర్థికంగా వారి యొక్క పరిస్థితి బాగా వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ కావచ్చు మూడు లక్షల కన్నా కిందకి, అదేవిధంగా ఇంకా వారి యొక్క జీవన ప్రమాణాలు కూడా లెక్కేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే రిలీజ్ చేస్తామని చెప్పిందండి. పర్టికులర్గా పీ ఫోర్ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్టార్ట్ చేసిందండి. ఫస్ట్ ఫేజ్లో కొంతమందికి అయితే ఈ పీ ఫోర్ పథకం ద్వారా లబ్ధి చేకూరబోతుంది. ఈ పీ ఫోర్ పథకంలో లక్ష కన్నా కిందకు ఉన్నటువంటి వారు వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది లక్ష కన్నా కిందకు ఉన్నటువంటి వారిని, లక్షన్నర కన్నా కిందకు ఉన్నటువంటి వారిని పిక్ చేయడం అయితే జరిగిందండి. ఇక మూడు లక్షల కన్నా కిందకు ఉన్నటువంటి వారికి ఆడబిడ్డ నిధి పథకం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. అదేవిధంగా కటిక పేదరికంలో ఉన్నటువంటి ఎవరైతే నిరుపేదలు ఉంటారో వారికి సంబంధించి కూడా ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని అయితే చెప్పింది. అంటే పీ ఫోర్ పథకానికి మెర్జ్ చేసి తీసుకొస్తామని అయితే చెప్పారు. అంటే పీ ఫోర్ పథకానికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది మెర్జ్ అవుతుందండి. దాని తర్వాత ఎవరైతే మూడు లక్షల లోపు వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఉంటుందో వారికి సంబంధించి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రిలీజ్ చేయడం జరుగుతుందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అధికారులకి మార్గదర్శకాలు ప్రిపేర్ చేయాలని చెప్పేసి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే గతంలో అయితే చెప్పారండి. అప్పటి నుంచి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది తీసుకురావాలని, దీనికి సంబంధించి మార్గదర్శకాలు అనేది సేమ్ ఇప్పుడు ఉన్నటువంటి మార్గదర్శకాలు తీసుకురావాలా, లేదంటే కనుక మార్పులు చేర్పులు ఏమైనా చేసి తీసుకురావాలా, అదేవిధంగా వేరే పథకాలు వస్తున్న వారికి ఆడబిడ్డ నిధి పథకం ఇవ్వాలా వద్దా, వీటన్నిటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు అయితే నిర్వహిస్తుందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఒకే కుటుంబంలో ఇతరులు ఉన్నప్పుడు రేషన్ కార్డులో వేరే సంక్షేమ వేరే సంక్షేమ పథకాలు పొందినప్పటికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం అనేది ఇవ్వాలని అయితే చూస్తుందండి. అంటే ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక తల్లికి వందనం పథకం అనేది రిలీజ్ అయిందండి. అది ఎవరి పేరు మీదండి? ఇంట్లో ఉన్నటువంటి పిల్లల పేరు మీద వచ్చిందండి చాలా వరకు. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం చూస్తే కనుక ఇంట్లో ఉన్నటువంటి ఎవరైతే లేడీస్ ఉంటారో, అంటే తల్లులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి అయితే ఇవ్వబోతుందండి. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం అనేది పర్టికులర్గా వీరికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. అంటే ఒకే ఇంట్లో ఇద్దరు లేడీస్ ఉన్నా లేదా ముగ్గురు లేడీస్ ఉన్నా కూడా సపరేట్గా సంక్షేమ పథకాలు అయితే అందుకుని ఉన్నారండి. కాబట్టి ఈ యొక్క పథకం కూడా వారికైతే వర్తిస్తుందండి. అయితే ఈ యొక్క పథకం అనేది చాలా వరకు ఇంట్లో ఆల్రెడీ ఒక పథకం తీసుకున్న వారికి ఈ ఈ పథకం కూడా ఇవ్వడం అనేది ఇవ్వడం అనేది జరగదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రూల్ తీసుకొస్తే కనుక ఇక్కడ చాలామంది కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఇది పాసిబుల్ కాని అంశం కాబట్టి చాలా వరకు ఆడబిడ్డ నిధి పథకం అనేది గతంలో మాదిరిగానే, గతంలో చూసుకుంటే కనుక ఒకే సంక్షేమ పథకం ఒకరికి మాత్రమే ఇచ్చే విధంగా అయితే గత ప్రభుత్వంలో మనం చూసామండి. అదేవిధంగా ఇప్పుడు చేస్తారా లేదంటే కనుక పర్టికులర్గా వేరే వేరే పర్సన్స్కి ఈ యొక్క సంక్షేమ పథకాలు అందిస్తారా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇప్పుడు లేవనెత్తే అంశం అయితే మొదలైందండి. ఎందుకంటే తల్లికి వందనం పథకం అనేది ఆల్రెడీ రిలీజ్ చేశారండి. దీని తర్వాత ఆడబిడ్డ నిధి పథకం అయితే రావాల్సి అయితే ఉందండి. సో అదే ఇంట్లో అదే ఇంట్లో అదే రేషన్ కార్డులో ఉన్నటువంటి వేరు వేరు వ్యక్తులకైతే ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి తల్లికి వందనం పథకం ఎవరి పేరు మీద అయితే వచ్చిందో వారికి కాకుండా ఇంకొకరికైతే ఈ యొక్క పథకం ఇచ్చే అవకాశం ఉంటుందండి. సో ఈ రకంగా కుటుంబంలో లేడీస్ ఎంతమంది ఉంటే అంతమంది కూడా లబ్ధి అయితే చేకూరుతుంది. అంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఇస్తారండి. అదేవిధంగా తల్లికి వందనం పథకం కూడా మనకి కుటుంబంలో ఇద్దరికి చెప్పిన అయితే ఇచ్చారు కదండి. ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా కూడా ఇచ్చారు. కానీ లబ్ధి పొందింది ఎంతమంది అండి? సో ఒకరి ఖాతాలో మొత్తం డబ్బులన్నీ కూడా జమ చేయడం అయితే జరిగిందండి. కాబట్టి సో పర్టికులర్గా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే కుటుంబంలో ఒక్కరికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి. అయితే త్వరలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలన్నీ కూడా రిలీజ్ చేయబోతుందండి. యాజ్ it is ముందుగా మనకి తల్లికి వందనం పథకం సంబంధించి ఏ విధంగా అయితే మార్గదర్శకాలు ఉన్నాయో అదే విధంగా అయితే ఉండబోతున్నాయండి. అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది విలేజ్లో చూసుకుంటే రెండు లక్షల యాభై వేలు, సిటీలో చూసుకుంటే కనుక మూడు లక్షల కిందకి ఉండవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు. అర్బన్ ప్రాపర్టీ అనేది వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. వ్యవసాయ భూమి ఉన్నట్లయితే కనుక రెండున్నర ఎకరాల మాగాని పది ఎకరాల వరకు మెట్ట కూడా ఉండవచ్చండి. ఒకవేళ కనుక రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కలుపుకుండి ఐదు ఎకరాల లోపు ఉండవలసి అయితే ఉంటుందండి. ఇది మనకి మినిమంగా ఏంటంటే ఉండవలసినటువంటి రిక్వైర్మెంట్ అండి. దీని తర్వాత మన ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది ప్రతి నెల కూడా మనం యూజ్ చేసే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ మూడు వందల యూనిట్ల కన్నా తక్కువైతే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా మనం మంత్లీ ఎర్న్ చేసే అమౌంట్ అనేది సిటీలో చూసుకుంటే పన్నెండు వేలు, విలేజ్లో చూసుకుంటే కనుక పదివేలు, అంతకన్నా తక్కువైతే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ఫిక్స్ చేయబోతుందండి. ఇవన్నీ కూడా సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లోకి అయితే రాబోతున్నాయండి. ఇవి వారి యొక్క రేషన్ కార్డులో ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డులు తీసుకుంటే అయితే పరిశీలించడం అయితే జరుగుతుందండి. బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేస్తారు. సో ఈ రకంగా కుటుంబంలో ఎవరన్నా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా లేదా గవర్నమెంట్ పెన్షనర్స్ ఉన్నా వారికైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. కాబట్టి ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లో చెక్ చేస్తారు. సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ కనుక మీకు కనుక కంప్లీట్ అవ్వలేదు అనుకోండి, నిలిచిపోయింది అనుకోండి, అప్పుడు ఆ రకంగా మీకైతే మీ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా మీకైతే ఇవ్వడం అయితే జరగదండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా రిలీజ్ చేసే ముందు బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ చెక్ చేసిన తర్వాతే ఆ వ్యక్తి ఎలిజిబిలిటీ అయితే కనుక ఎలిజిబిలిటీ లిస్టులోకి నేమ్ అనేది పంపించడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తుంది. త్వరలోనే ఎవరైతే మహిళలు ఉంటారో మహిళల దగ్గర నుంచి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకుంటుందండి. అంటే అప్లికేషన్ తీసుకుంటాం అంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారు. అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఇంట్లో ఒక్కరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్లై చేసుకోవడానికి మీ యొక్క రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీ అయితే ఉండాలి, ఆధార్ కార్డు అనేది కంపల్సరీ అయితే ఉండాలి, compulsory caste income date of birth certificates అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీంతో పాటే మీరు చదువుకుంటే ఆప్షనల్గా చదువుకున్న సర్టిఫికేట్స్ పెట్టచ్చు, లేదంటే అవసరం లేదండి. ఎందుకంటే చదువు అనేది దీనికి ఈ సంక్షేమ పథకాన్ని ఎటువంటి సంబంధం అయితే లేదు, మ్యాండేటరీ అయితే కాదు. చదువు అనేది అవసరం లేదండి. చదువుకున్నా చదువుకోలేకపోయినా రేషన్ కార్డు ఉంటే కనుక వారికైతే ఈ యొక్క సంక్షేమ పథకం అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈ డాక్యుమెంట్స్తో మీరు గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళినట్లయితే కనుక వారైతే ఒక అప్లికేషన్ అయితే ఇస్తారండి. అప్లికేషన్ రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు ఇచ్చేసి మీ యొక్క రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మీరు ఇచ్చేసినట్లయితే కనుక మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది అక్కడితో కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులో నేమ్ అనేది వస్తుందండి. లేదంటే కనుక ఇన్ఎలిజిబుల్ లిస్టుల్లో అయితే మీ నేమ్ అనేది వస్తుందండి. అప్పుడు మీకు ఎందువల్ల ఈ యొక్క సంక్షేమ పథకం అంటే ఆడబిడ్డ నిధి పథకం ఎందువల్ల ఆగిందని కూడా మీకైతే తెలుపుతారండి. ఈ రకంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఎవరైతే మహిళలు ఉంటారో అందరి ఖాతాలో కూడా ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే జమ చేయడానికి అయితే సిద్ధమైందండి. సో ఈ రకంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేది పొందొచ్చండి. ఇక ఈ యొక్క సంక్షేమ పథకం కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి మిగతా సంక్షేమ పథకాలు కావచ్చు, ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.